15th release అయిందండి. ప్రతి దగ్గర చాలా బాగా ఆడుతుంది. మేము సక్సెస్ టూర్ స్టార్ట్ చేయడం జరిగింది. మేము కర్నూలు పైనుంచి కడప, తిరుపతి, అక్కడి నుంచి నెల్లూరు, ఒంగోలు, ఆ తర్వాత గుంటూరు, ఇప్పుడు విజయవాడ రావడం జరిగింది. ఇదే ఇక్కడికి వచ్చి ఇదే లాస్ట్ అండి మాది సక్సెస్ టూర్లో. ఎక్కడికి వెళ్ళినా అందరూ రెస్పాన్స్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చాలా బాగా చెప్తున్నారు సినిమా గురించి. తప్పకుండా అందరూ థియేటర్కి వెళ్ళి చూడాలి. ఎందుకంటే మేము ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈ క్యాస్టులు, రిలీజియన్లు వీటన్నిటికంటే గొప్పది ఒకటి ఉంది, అది ఫ్రెండ్షిప్ అని చెప్పడం జరిగింది. మీరు అందరూ తప్పకుండా వెళ్ళి చూడాలి. మంచి కామెడీ సినిమా మాది, అలానే జస్ట్ మెసేజ్ కాదు, మంచి కామెడీ సినిమా, తప్పకుండా అందరు చూడాలి. అండ్ నేను ఎక్కడికి వెళ్ళినా బావగారి ఫ్యాన్స్ ఎప్పుడు చూసినా నా వెనకాల వచ్చారండి. Thank you so much మీ అందరికీ. అలాగే ఆయనకి ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. నేను Nayan Sarika. We have come here for like our success tour for the movie. మూవీకి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది మాకు. సో చాలా లవ్ అండ్ చాలా సపోర్ట్ వచ్చింది. సో అలాగే సపోర్ట్ చేయండి. అండ్ మూవీలో చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి అండ్ పక్కా గోదావరి ఫిల్మ్. అండ్ నా క్యారెక్టర్ చాలా తెలుగు అమ్మాయి, ప్యూర్ తెలుగు అమ్మాయి క్యారెక్టర్. అండ్ మీరు ఖచ్చితంగా ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్కి కనెక్ట్ అవుతారు అండ్ ఎంజాయ్ చేస్తారు. సో ప్లీజ్ చూడండి అండ్ సపోర్ట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ చెప్పండి. So enjoy and support us just the way you have done. And I'm really grateful for all the NTR Garu fans over here. We have received so much love from Kurnool to Vijayawada, whatever tours we have done, whatever place we have been to. It's been a really overwhelming feeling for me. And thank you so much for accepting us and loving us.